వస్తుందా? ఇది ముందర మాటలు వినవాడాలి. ఇట్లా ఈ విధంగా పడుతుంది. హలో, మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు వర్షం పడుతుంది, పైనుంచి నీళ్ళన్నీ కింది వరకు వెళ్తున్నాయి. ఇక ఇక్కడ చూడండి, ఇంతవరకు నీళ్లు బాగా వస్తున్నాయి. పైనుంచి వచ్చే నీళ్ళన్నింటిని కూడా ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వేసి ఆపేస్తాము. ఆపేసి ఇక్కడ నడి రోడ్లో మొత్తం ఒక 14 ఫీట్లు గుంత తీసి 14 ఫీట్ల లోతు, 7 ఫీట్ల వెడల్పు మొత్తం నడి రోడ్లోనే గుంత తీసి పెట్టాము. పెట్టి ఇగో ఈ రాళ్ళన్నీ ఇక్కడ గుంతలో నింపాను. చూడండి, ఇగో ఇక్కడ 2 రంధ్రాలు పెట్టాను. ఈ రంధ్రాలు పెట్టేసి రంధ్రాలలోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. బోర్లు ఎండిపోవడంతో ఇలా చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంతంలో ప్రతి గల్లీ గల్లీలో కూడా ఇలా చేసుకోండి. చూడండి, ఇదో స్ప్రింక్లర్ మీద నుంచి క్రాస్ కూడా వేసాం. నీళ్ళని కూడా ఇదో గుంతలా వెళ్తున్నాయి. ఇప్పుడు వర్షాకాలం చెత్త చెదారం పైనుంచి కొట్టుకొని వస్తుంది కాబట్టి అదంతా కొద్దిగా క్లీన్ చేయడానికి ఇలా గడ్డపార వేసి రాళ్ల మధ్యలో ఇలా గెలిగించడం వల్ల నీళ్లు లోపలికి మంచిగా వెళ్తాయి. వెళ్ళడం వల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. కాబట్టి అందరు కూడా ఇలా చేసుకోండి. చేసుకోవడం వల్ల మన ఖర్చు ఒకేసారి పెడతాము. పెట్టడం వల్ల మనకి ఎన్నో సంవత్సరాలు ఉపయోగం ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల వర్షాకాలం మన బోరే పోయడం కాక పక్క వాళ్ళకి కూడా చాలా మంది బోర్లు అందరి పోస్తాయి. కాబట్టి ప్రతి గల్లీ గల్లీలో 2-3 చోట్ల ఒకసారి ఇలా చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. చూడండి, పైనుంచి ధారాళంగా వర్షం వస్తుంది, నీళ్లు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇదో ఇక్కడ ఆపాం, క్రాస్గా వేసి ఇదంతా నీళ్లు అటు కిందికి వెళ్ళి మళ్ళా మూసీలో కలుస్తాయి. ఇవన్నీ నీళ్లు మూసీలో కలవకుండా పైనుంచి వచ్చే నీళ్లు అలా వస్తుంటాయి. చూడండి, ఇప్పుడే వర్షాకాలమే సాధ్యమైనంత ఎక్కువగా నీళ్లు మనము అరికట్టాల. కాబట్టి చూడండి, ఇక్కడ నీళ్లు వెళ్తున్నాయి. నీళ్లు వెళ్ళడానికి మార్గాన్ని సక్రమం చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మీ ఇంటి ముందు చేసుకొని ఇంకుడు గుంతలలో ఇసుక వేయొద్దండి, దయచేసి చెప్తున్నాము. ఇంకుడు గుంతలలో ఇసుక మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు. మొత్తం ఇదో ఇలాంటి కంకర రాళ్ళు వేసుకోవాలా ఈ గుంతలలో. ఇగో చూడండి, గుంతలు వేసాం కదా, ఇట్లా కంకర అంతా ఈ గుంతలలో వేయాలా. వర్షం లేనప్పుడు చూపిస్తే ఏం లాభం ఉండదు కాబట్టి వర్షం ఉన్నప్పుడు చూపిస్తున్నాను. ఇగో గుంతల నుంచి ఇలా రాళ్ళన్నీ తీసేసుకోవాలి. పైన పొరలు తీయడం వల్ల నీళ్లు మంచిగా లోపలికి ఇంకుతాయి. కాబట్టి మనం మామూలు రోజులలో ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ ఏమైనా ఇంట్లో నుంచి వచ్చే వృధా చేసే వాటర్ కూడా, నీళ్లు కూడా ఇందులో వెళ్ళడం వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి చుట్టుపక్కల ఉన్న బోర్లన్నీ పోయడం జరుగుతుంది. కాబట్టి 3 సంవత్సరాల నుంచి వర్షాలు లేవు కాబట్టి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకుడు గుంతలు అనేది ఇట్లా రోడ్డు మీద చేసుకోవాలి. ఇళ్లలో చేసుకోవడం వల్ల కొద్ది నీళ్లు మాత్రమే మనము ఆపుకోవడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ప్రతి ఇంట్లో నుంచి వచ్చే ప్రతి నీళ్లు కూడా రోడ్డు మీద ఆపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా చేసుకోండి. నేను అందుకే మాకు ఈ హైదరాబాద్ ప్రాంతంలో గత 3 నెలల నుంచి అందరి బోర్లు ఎండిపోయినా కూడా మేము ఇలా చేసుకున్నాము. చేసుకోవడం వల్ల మార్చి నెలలో మార్చి 3వ తారీఖు ఇట్లా చేసాము. చేయడం వల్ల మాకు బోరు మే నెల నుంచి వస్తుంది. చూడండి ఇప్పుడు నీళ్లు ఏ విధంగా వెళ్తున్నాయో. ఇలా సాఫ్ చేయడం వల్ల ఇగో ఇలా 2 రంధ్రాలు పెట్టాము. రంధ్రాల నుంచి లోపలికి చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. పెద్ద మోటార్లు ఎలా వస్తాయో, 6-7 ఇంచుల నీళ్ళు ఎట్లా వస్తాయో ఒక్కొక్క బొక్కలో అట్లా వెళ్ళడం జరుగుతుంది. మన ఒక్కొక్క ఈ రంధ్రాలు రెండు వచ్చేసి మన బోర్ వేస్తే 6.5 ఇంచుల బోర్ వేస్తే ఎంత రంధ్రం పడుతుందో అంత రంధ్రాలు రెండు పెట్టడం జరిగింది. పెట్టి ఇందులోకి చెత్త చెదారం పోకుండా ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వేసి దాంట్లో నుంచి నీళ్లు పోయేటట్టుగా 2 మొక్కలు పెట్టాం. ఇలా అందరు చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మనము ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడాలి, భూగర్భ జలాలను రక్షించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా కొద్దిగా శ్రమ అనుకోకుండా చేసుకోండి, అందరికీ మంచిగా ఉంటుంది. కొద్దిగా చిన్న వర్షం పడ్డా కూడా నీళ్లు ఎప్పటికప్పుడు కింద భూమిలలో నీళ్లు ఎండిపోవడం వల్ల బోర్లు ఎండిపోతాయి. కాబట్టి మనమే భూమికి నీళ్లు ఇవ్వాలా. మొత్తం సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, డాంబర్ రోడ్లు ఉండడం వల్ల నీళ్లు ఇంకవు. కాబట్టి ఇట్లా చేసుకోండి. ఇగో బొక్కలు ఇప్పుడు చాలా స్పష్టంగా రెండు కనబడుతున్నాయి చూడండి. ఎట్లా నీళ్లు వెళ్ళిపోతున్నాయో ఒక్కసారి చూడండి. ఇగో ఈ రెండు బొక్కల నుంచి నీళ్లు ఇట్లా వెళ్ళిపోతున్నాయి. ఈ చెత్త చెదారం ఏమైనా తట్టుకున్నట్టయితే తీసేస్తూ ఉండాలా, ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఇలా చేసుకోవడం వల్ల ఈ రోడ్ల నుంచి వచ్చే నీళ్లు మొత్తం సంవత్సరం మొత్తంలో ఎప్పుడు వర్షాలు పడినా వ్యర్థమైన నీళ్లు వచ్చినా కూడా ఇందులోకి వెళ్ళి స్టోర్ కావడం జరుగుతుంది. ఈ నడి రోడ్లో 14 ఫీట్లు లోపలికి తీసారంటే ఎవరు నమ్మడానికి వీలు కాదు. చూడండి రోడ్డు మళ్ళీ యథావిధిగా ఎట్లా ఉందో అట్లా గట్టిగా స్థిరంగా చేసి పెట్టాను. నేనే మా ఇంటి ముందే మా ఇంట్లోనే చేసుకున్నాను.
వేరే ఎవరి దగ్గర నేను చూపించట్లేదండి. కాబట్టి ఇగో ఇక్కడ ఇట్లా ఇసుక వస్తుంది, పైనుంచి కొట్టుకొని ఇసుకని ఎప్పటికప్పుడు తొలగిస్తుండాలి. ఇసుకని మాత్రం ఎట్టి పరిస్థితులలో ఇంకుడు గుంతలలో వేయద్దు. ఇంకుడు గుంతలలో ఇసుకని మాత్రం వేయద్దు. వేయకుండా ఇసుక ఉంటే ఇట్లా ఉంటే ఇసుకని మొత్తం తొలగించాలా, నీళ్ళతో పాటు సాప్ అయిపోతుంది. ఇంకుడు గుంతలలో ఇసుక వేసి చాలా అందరు పొరపాటు చేస్తున్నారు. అలాంటి పొరపాట్లు ఎవరు చేయొద్దు. ఇసుకని ఇలా తొలగించుకోవాలి. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకొని అందరికి ఆదర్శంగా నిలబడతారని నేను కోరుకుంటున్నాను. చూడండి నీళ్లు ఎలా వెళ్తున్నాయో ప్రతి ఒక్కరు చూడండి. ఇంకుడు గుంతలు ఇట్లా చేసుకోవాలి, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటూ మన యొక్క ఛానల్ని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో మన యొక్క వీడియోని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.